హాయ్ హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు నేను ఎగ్ పికిల్ చేశాను, కోడిగుడ్డు పచ్చడి, నిలువ పచ్చడి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఫస్ట్ లైక్ ఇవ్వడం మర్చిపోకండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ప్రాసెస్ ఇలా చేస్తేనే కరెక్ట్గా కుదురుతుంది. ఫస్ట్ ఒక సెవెన్ ఎయిట్ ఎగ్స్ తీసుకున్నాను నేను. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కారం, ఉప్పు, కొద్దిగా చిటికెడు పసుపు అన్నీ వేసేసుకొని చక్కగా ఎగ్స్ బాగా బీట్ చేసుకోవాలి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా నేను చెప్పిన టిప్స్తో చేస్తే చాలా బాగుంటుంది, నిలువ పచ్చడి బాగా కుదురుతుంది. ఎగ్ ఎంత బీట్ చేసుకుంటే అంత ఫ్లఫీగా వస్తున్నాయి వస్తాయండి పీసెస్. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఆయిల్ అప్లై చేసుకొని అందులో మనం బీట్ చేసుకున్న ఎగ్ అంతా పోసేసుకొని, ఇప్పుడు నేను ఇడ్లీ పాత్రలో పెట్టేసుకున్నాను. అందులో అడుగున్న కొన్ని నీళ్ళు పోసేసుకొని స్టాండ్ పెట్టేసుకొని ఇది ఎగ్ గిన్నె పెట్టేసుకొని five to ten minutes cook చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఇలా కుక్ చేసుకున్న తర్వాత అదంతా తీసేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని ఆయిల్ ఒక కడాయిలో ఆయిల్ పోసేసుకొని అందులో మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. పీస్ గట్టి పడుతుంది, లేదంటే మెత్త మెత్తగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో ఇలా పీస్ అంతా గట్టి పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయి పీసెస్ అన్నీ గట్టి పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పీసెస్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో కారం, ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం తీసుకున్నానండి. ఒక టేబుల్ స్పూన్ స్పూన్ ధనియాల పొడి, ఉప్పు తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, కొద్దిగా ధనియాల పొడి అండ్ ఆవ పొడి తీసుకున్నాను. అన్నీ కూడా ఆయిల్ పోపు పెట్టేసుకోవాలి. మనం ముందుగా ఎగ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కాబట్టి ఇందుకో ఇందులో వెల్లుల్లి ముద్ద అవసరం లేదు, వెల్లుల్లిపాయలు అవసరం లేదు. అవసరం అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ స్కిప్ చేసేసి పోపులో వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. ఇప్పుడు ఆ పోపులో ఆవాలు, జీలకర్ర, మనం కారం, ఉప్పు అన్నీ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఆవాలు జీలకర్ర ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని అందులో కారం, ఉప్పు, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్ పీసెస్ అన్నీ వేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒకటి మీడియం సైజ్ నిమ్మకాయ పిండేసుకోవాలి, లెమన్ జ్యూస్.
అంతే అండి, చాలా సింపుల్, రెడీ అయిపోయింది. ఈ టిప్స్తో మీరు చేయండి, తప్పకుండా కుదురుతుంది, చాలా బాగుంటుంది ఎగ్ పికిల్. నేను ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.